ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనే పోనప్పుడు పోనోని దృష్టి ఎడ తగులుతుంది? ఏం తెలియదు. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుక కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం? నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది చూసిపోతే ఓ చేను ఎమ్మడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటాం ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? ఈ పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు, సో మైండ్లెస్.
నమస్తే, నేను మీ మిరియాల రామకృష్ణ. నిన్న కోనసీమలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యల గురించి మీడియాలో చర్చ జరుగుతుంది. ఆయన వ్యాఖ్యలని దుష్ప్రచారం చేసే విధంగా ఈరోజు మీడియాలో చర్చ జరుగుతుంది. దానికి అనుగుణంగా నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలైతే ఆయన మళ్ళీ ఆయన ఒక దుర్బుద్ధిని అయితే బయట పెట్టే సందర్భం ఉంది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ అక్కడ క్యాజువల్గా ఆ రోజు అధికారులతో మాట్లాడే క్యాజువల్గా కోనసీమకి దిష్టి తగిలింది అని క్యాజువల్ సెంటెన్స్ వచ్చేటప్పుడు అక్కడ జరిగిన సందర్భంలో అది జరిగింది తప్ప దానికి సంబంధించి ఏ తప్పును కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదన్న విషయాన్ని జగదీశ్వర్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. ఈరోజు సూటిగా జగదీశ్వర్ రెడ్డి గారిని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా. 10 సంవత్సరాలు పరిపాలన చేసి మీ పరిపాలన నచ్చక మిమ్మల్ని ప్రతిపక్షంలో ఈరోజు ప్రజలు కూర్చోబెడితే మీరు తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి, తెలంగాణ ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాటి మీద పోరాటం మాత్రం మీకు తెలియదు. కానీ ఏదైనా అవకాశం దొరికిద్దా, ఎప్పుడు ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టాలి, ఎప్పుడు ప్రజల మధ్య చిచ్చు పెట్టాలి, ఏ విధంగా ప్రాంతీయ విద్వేషాలను రాజకీయం కోసం వాడుకోవాలి, ఏ విధంగా ప్రాంతీయ విద్వేషాలని ఓట్లుగా మరల్చుకోవాలనే ఆలోచన తప్ప ఏ రోజున తెలంగాణలో ఏ విధంగా పరిపాలన, ఏ రోజున పోరాటం చేస్తా ఉన్నారా? ఈ రోజు మీ పోరాటాలన్నీ మీడియా కోసం చేసే పోరాటాలే కదా. నిజంగా తెలంగాణ ప్రజలకు మీకు ప్రతిపక్షంగా 39 సీట్లు ఇచ్చి కొంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు ఇచ్చి మీకు ప్రతిపక్ష పాత్ర ఇస్తే మీరు దాని మీద పోరాడు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో కోనసీమలో ఆ సందర్భంగా జరిగిన మాటల్లో జరిగిన చర్చలో ఒక మాట అంటే దాన్ని పట్టుకుని రాజకీయం చేసే పద్ధతి ఏర్పడుతుందా? సరే, ఆయన ఒక మాట అన్నారు. ఆయన తెలంగాణ నాయకుల గురించి చర్చ జరిగిన తర్వాత ఆ మాట అన్నారు. నువ్వు ఆంధ్ర ప్రజల గురించి కూడా నిన్న రెండు విధాలుగా ఆంధ్ర ప్రజల గురించి కూడా తప్పుగా మాట్లాడాను. ఆంధ్ర తెలంగాణ ప్రజలు అక్కడ ఆంధ్రాలో అయినా తెలంగాణలో ఒక అన్నదమ్ముల్లా కలిసి ఉండే పరిస్థితి కనపడుతుంది. మీ ద్వంద్వ వైఖరి నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు మీకు అవసరమైతేనేమో ఆంధ్ర తెలంగాణ బాయి బాయి అంటారు, మీకు అవసరమైతేనేమో తెలంగాణ నుంచి రాయలసీమకి వెళ్ళి రాయలసీమలో నీళ్ళు ఇస్తామంటారు, మీకు అవసరమైతేనేమో అరెకపూడి గాంధీ శేర్లింగంపల్లి బీఆర్ఎస్ క్యాండిడేట్గా గెలుస్తారు, ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళగానే ఆంధ్రోడు అయిపోతారు. మీకు అవసరమైతేనేమో జూబ్లీ హిల్స్లో ఆంధ్ర క్యాండిడేట్ని కూడా నిల్చోబెట్టి చేయొచ్చు. మీకు అవసరమైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తే మాత్రానికి ఆంధ్ర వాళ్ళ కాల్లో అదేంటి మన ముళ్ళు గుచ్చుకుంటే తీస్తా అనే మాట మాట్లాడతారు. ఆంధ్ర వాళ్ళ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే తీస్తా అనే మాట మాట్లాడారు. అంటే మీ ద్వంద్వ వైఖరి ప్రజలకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? మీ ద్వంద్వ వైఖరి ప్రజలకు అర్థమవుతుంది. మీకు నిజంగా తెలంగాణ ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ ప్రజల అభివృద్ధి ఏ విధంగా ఉండాలి, తెలంగాణ ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులు ఏ విధంగా పోరాడాలి, తెలంగాణ ప్రజల కోసం అసెంబ్లీలోకి వచ్చి ఏ విధంగా పోరాడాలి, తెలంగాణ ప్రజల కోసం ఏ విధంగా మనం నిలబడాలని మీద మీ చిత్తశుద్ధి ఉండాలి తప్ప ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడితే నమ్మే పరిస్థితులు అయితే ప్రజలు లేరు. ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి గారు, మీకు సమాధానం చెప్పే రోజు కూడా ఖచ్చితంగా ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంది. ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంది. మొన్నటి ఎలక్షన్లో కూడా మీరు కన్ను తప్పి లొట్టబోయినట్టు ఏదో మూడో క్యాండిడేట్ బలంగా నిలబడబట్టి ఓట్లు చీలి గెలిచారు. నీకు సమాధానం చెప్పే రోజు జగదీశ్వర్ రెడ్డి గారు, నిన్ను చాలా మాట్లాడొచ్చు, నిన్ను అనే పదం కూడా వాడుతున్నా, నిన్ను చాలా మాట్లాడొచ్చు, కానీ అది నా నాయకుడు నాకు అది నేర్పలేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి నీకేం తెలుసు? ఏ రోజైనా ఇన్ని సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిత్వ హననం చేశారు, పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా తిట్టారు, పవన్ కళ్యాణ్ గారి భార్యను తిట్టారు, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని తిట్టారు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని తిట్టారు, పవన్ కళ్యాణ్ గారి మీద హాస్యాస్పదంగా గారు మాట్లాడారు. కానీ ఏ రోజన్నా పవన్ కళ్యాణ్ గారు ఒక మతాన్ని టార్గెట్ చేసి కానీ, ఒక కులాన్ని టార్గెట్ చేసి కానీ, ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేసి కానీ, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి కానీ మాట్లాడిన ఒక్క సందర్భమైన ఉందా జగదీశ్వర్ రెడ్డి? నీలాగా మీలాగా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి మనుషుల మీద బూతులతో రెచ్చిపోయి లేకపోతే మనుషుల్ని వ్యక్తిత్వ హననం చేసి పవన్ కళ్యాణ్ రాజకీయ చేస్తారు అనుకున్నావు జగదీశ్వర్ రెడ్డి? నోరు అదుపులో పెట్టుకో జగదీశ్వర్ రెడ్డి. నేను మళ్ళీ చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకో జగదీశ్వర్ రెడ్డి. నువ్వు పుట్టిన తెలంగాణ గడ్డ మీద నేను పుట్టిన తెలంగాణకి కావాల్సింది, ఈ తెలుగు రాష్ట్రాలకు కావాల్సింది, ఈ దేశానికి కావాల్సింది అభివృద్ధి కావాలి, సమాజంలో అన్ని వర్గాల వాళ్ళకి రాజకీయ అవకాశాలు కావాలి, ఈ దేశం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, మాకు అభివృద్ధి నినాదం కావాలి. కానీ నీలాగా మీలాగా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య విభజన రేఖ సృష్టించి మంచిగా అన్నదమ్ముల మధ్య పడుతున్న ప్రజల మధ్య విభజన రేఖ సృష్టించి రాజకీయాలు చేసే పరిస్థితి కాదు. ఖచ్చితంగా జగదీశ్వర్ రెడ్డి ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడుకుంటే మాత్రం దానికి తగిన శాస్త్రం మాత్రం ఖచ్చితంగా తెలంగాణ జనసేన కార్యకర్తల నుంచి నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.